ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫార్ములా ఈ కార్ రేసు వల్ల హైదరాబాద్ ఇమేజ్ పెరిగిందని ఆయన చెప్పారు. కానీ అవినీతి కాలేదని తాను చెప్పలేదన్నారు. సోషల్ మీడియాలో జరుగుతోన్న ప్రచారంపై క్లారిటీ ఇచ్చారు. తాను ఏది మాట్లాడినా సంచలనం అవుతుందని, తానేమీ కేటీఆర్ కు క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వలేదని చెప్పారు. హైడ్రాపై కూడా తన వ్యాఖ్యల్లో మార్పు లేదని, దానిపై ప్రభుత్వం ఆలోచించాలని సూచించారు. మూసీపై బీజేపీ నేతలు ఒక్కరోజు నిద్ర చేశారని, ముందే ఏసీలు పెట్టించుకొని వెళ్లారని విమర్శించారు. బ్రేకింగ్ చూస్తున్నాం, ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫార్ములా ఈ కార్ రేసు వల్ల హైదరాబాద్ ఇమేజ్ పెరిగిందని ఆయన చెప్పారు. కానీ అవినీతి కాలేదని తాను చెప్పలేదన్నారు. సోషల్ మీడియాలో జరుగుతోన్న ప్రచారంపై క్లారిటీ ఇచ్చారు. తాను ఏది మాట్లాడినా సంచలనం అవుతుందని, తానేమీ కేటీఆర్ కు క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వలేదని చెప్పారు. హైడ్రాపై కూడా తన వ్యాఖ్యల్లో మార్పు లేదని, దానిపై ప్రభుత్వం ఆలోచించాలని సూచించారు. మూసీపై బీజేపీ నేతలు ఒక్కరోజు నిద్ర చేశారని, ముందే ఏసీలు పెట్టించుకొని వెళ్లారని విమర్శించారు.